వచ్చి లోపలికి మనం మాట్లాడుకుందాం. లోపలికి వచ్చే కామ్రేడ్.
ఎస్ఎస్ బ్రదర్స్ పోలేరమ్మ తల్లి ఎక్కడున్నా మైక్ వద్దకు రావాలి. ఎస్ఎస్ బ్రదర్స్ పోలేరమ్మ తల్లి మీరు ఎక్కడున్నా మైక్ వద్దకు రావాలి. జరగాల, జరగాలి. కాలువ పక్కన వస్తున్నాయి, జరగాలి.
బండి వస్తుందా? చూడండి అక్కడ రోడ్డు మీద ఎవరు ఉండొద్దు. ఎవరన్నా ఉంటే దయచేసి ఇక్కడికి ఒకసారి రావాలి. స్వర్ణ కృషి లేగుంటపాడు చిలికల ప్రసన్న వెంకటేశ్వర స్వామి చిలికల, ప్రసన్న వెంకటేశ్వర స్వామి, ప్రసన్న వెంకటేశ్వర స్వామి చిలికల, మీరు కూడా బండి రెడీ చేసుకోవాలి. అదే విధంగా లేబూరు హర్షిత నెల్లూరు, లేబూరు హర్షిత నెల్లూరు, వీళ్ళు కూడా బండి రెడీ చేసుకోవాలండి. స్వర్ణ కృషి ఆయన నా సాయి చూస్తున్నాడు, నువ్వు ఉలికి పలకలేదు అక్కడ. నువ్వేనా స్వర్ణ కృషి? మీదేనా బులుగు చొక్క? స్వర్ణ కృషి గోపి, ఆ స్వర్ణ కృషి దాని సంగతి చూడండి. ఎవరు బండి రావాలి అక్కడికి. బండి.
ఆపుకో, ఆపుకో. ఆపుకో, లోపల రండి, బండి లోపల రండి.
నువ్వు బండి కూడా ఇటు వచ్చి నాయనా, నువ్వు లోపలికి.
జరగాలి. బండి సిద్ధంగా ఉంది.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి చెరుకూరు, వీళ్ళు బండి తీసుకొని రావాలి. ప్రసన్న వెంకటేశ్వర చిలికల.
అలా లేగుంటపాడు. గాలిపటం మీరు నా పక్క మీద గాలిపటం. గాలిపటం ఉంది, లేదు అక్కడ చెప్పాను కదా. వెనక పెట్టుకో, వెనక పెట్టుకో బండి.
బాబు దయచేసి లోపల అల్పాహారం ఏర్పాటు చేస్తున్నారు. ఆ ట్రాక్టర్ వస్తుంది, ఆ ట్రాక్టర్ కొంచెం సైడ్ ఇవ్వండి.
కాలువ పక్కన ఉండొద్దు, ఎవరు కాలువ పక్కన ఉండొద్దు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి చిలుకల బండి బయలుదేరింది. సరే కట్టి పగలు దిగునా వెళ్ళండి.
అన్న బండి ఆపుకోండి అన్న, బండి లోపలికి బాబు. ఎర్ర టీ షర్ట్ వెనకరమ్మ కొద్దిగా టవల్, ఎర్ర టీ షర్ట్ ఆయన గడ్డాన్ని ఆయన దూరం అని చెప్పాయి. ఆయన ఇక్కడ చెప్పినట్టు ఉండదు అక్కడ. ఆయన అన్నాయంటే 108 గారు రాదు ఈసారి.
పొట్టేపాలెం బండి క్యూలోకి రావాలి. ఎదురే ఎదురే పక్కన
స్వామి సౌత్ మోపూర్ వారు, అదేవిధంగా చాముండే
రాష్ట్ర స్థాయిలో నెల్లూరు జిల్లాకి ప్రైజ్ తీసుకొని వచ్చిన ఎద్దులు రాజమండ్రి గత నెలలో రాజమండ్రిలో జరిగిన పోటీల్లో 100 చిల్లర బండ్లు ఇవే. జరగండి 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 జరగండి, ఎద్దులు పక్కన అవుతాయి, జరగండి. ఎవరు తాకొచ్చు బండిని, దయచేసి ఎవరు తాకొచ్చు. జరగండి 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 జరగాలి జరగాలి. బండి లోపలికి రండమ్మా, బండి ఆపుకో, ఓకే బండి ఆపుకో. రాని చరణ్ సాయి బండి రాని, శివ ఓం శక్తి చరణ్ సాయి బండి రావాలి, ఓం శక్తి చరణ్ సాయి బండి రావాలి.
కావలి శ్రీహరి కొత్తపాలెం పోయి బండి తీసుకురా పో, ముందు పోయి వాడు ఆడ వాడు పో ఉంటాడు పో పో. కావలి శ్రీహరి కొత్తపాలెం.
ఏ పిల్లకాయలు, మళ్ళీ పిల్లకాయలు బాబు, ఎవరు చూడండి, మొదలే బెదురున్నాయి. దయచేసి ఎవరు కూడా వాటికి ఎదురుండొద్దు. అవి బెదురున్నాయి, పక్కదారి చూసుకుంటున్నాయి. కొంచెం జాగ్రత్తగా దయచేసి ఎవరు కూడా బాబు ఆ ఎద్దులకి ఎవరు ఎదురుండొద్దు, ఆ ఎద్దులకి ఎవరు ఎదురుండొద్దు, దయచేసి అర్థం చేసుకోవాలి. ఆ ఎద్దులకి ఎవరు ఎదురుండొద్దు.
జరుగు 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 జరుగు.
ముందుకు రావాలి ఇక్కడికి. బండి వచ్చేసింది. కల్లగుంట ప్రభాకర్ కోవూరు, మీరు కూడా బండి తర్వాత సిద్ధం చేసుకోవాలి. నేను బండి వస్తే పక్కన తిరగాలి ఒక నిమిషాలు. ఎదురుగా ఎవరు ఉండదు నాయన.